Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో చిన్నతనంలో మనం ఎంతో ఇష్టంగా తిన్న తేనె మిఠాయిని చేసి చూపిస్తున్నానండి. అదేనండి rasagullaను చేసి చూపిస్తున్నానండి. ఈ dry rasagulla 90s kids favourite sweet అండి. దీన్ని తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకుని అందులోకి ఒక కప్పు బియ్యాన్ని తీసుకోండి. ఇప్పుడు అదే కప్పుతో అరకప్పు మినపప్పును తీసుకోండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా 3-4 సార్లు కడిగి మళ్ళీ నీళ్లు పోసి 3 నుండి 4 గంటలు నానబెట్టుకోండి. 4 గంటల తర్వాత మనకు బియ్యం పప్పు బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ నీటిని వంపేసి ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఈ పప్పు బియ్యాన్ని వేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. మరీ ఎక్కువ నీళ్ళను వేసుకోవద్దండి. ఎక్కువ నీళ్ళను వేసేసుకుంటే అనుకైపోతుందండి. అందుకని చూసుకుని కొద్దిగా నీళ్ళను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వంట సోడాను వేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ని వేసుకొని బాగా కలుపుకోండి. ఇవన్నీ కూడా బాగా కలుపుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి ఆయిల్ వేడైన తర్వాత ఇలా చిన్న చిన్న పునుగులుగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వీటిని కాల్చుకోండి. చూడండి, ఈ విధంగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలానే పిండంతటిని కూడా చిన్న చిన్న పునుగులుగా వేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పై ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక కప్పు చక్కెరను వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు నీళ్ళను వేసుకొని చక్కెర అంతటిని కూడా పూర్తిగా కరగనివ్వండి. మనకిక్కడ ఇదేమీ పాకం రానవసరం లేదండి. చక్కెరంతా కూడా పూర్తిగా కరిగి ఇలా కొద్దిగా స్టిక్కీగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ పై నుంచి దించి ఇందులోకి తేనెని వేసుకొని కలుపుకుందాం. 2 స్పూన్ల తేనెని వేసుకొని కలుపుకుందాం. తేనె వేసుకుని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న పునుగులను వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లు ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని దీనిపై మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి ఇలా బాగా కలియదిప్పుకోండి. ఒక గంట తర్వాత వీటిని తీసి ఇలా షుగర్ పౌడర్లో డిప్ చేసుకోండి. ఇలానే అన్నింటినీ కూడా డిప్ చేసుకోండి. అంతేనండి, మనకి dry rasagulla రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Thank you for watching.